వెదబెట్టే పద్ధతిలో వరి సాగు. పచ్చటి పొలాల్లో బంగారు కాంతులతో అలరారిన వరి సాగు ఇప్పుడు వెలవెలబోతోంది. వాతావరణ పరిస్థితుల్లో మార్పుల ప్రభావం, పెట్టుబడి ఖర్చులు పెద్ద మొత్తంలో పెరగడం, పంటకు సరైన మద్దతు ధర లభించకపోవడం, రైతన్న వెన్నువిరుస్తోన్న ఇలాంటి కారణాలు చాలానే ఉన్నాయి. వీటన్నింటిలో ముఖ్యమైనవి కూలీల కొరత, ట్రాక్టర్ల రేట్లు. ఒకప్పుడు గ్రామ జనాభాలో పావువంతు రైతులు, ముప్పావు వంతు కూలీలు ఉండేవారు. దమ్ము చేసిన దగ్గర్నుంచి కోత కోసే వరకు పొలాల్లో కొంగలు ఒకవైపు, కూలీలు మరొకవైపు కనిపించే దృశ్యాలు కనువిందు చేసేవి. పల్లెపదాలు పాడుతూ, వేళాకోళమాడుతూ వేళ తెలియకుండా పనిచేసేవారు. నారు పోయడం దగ్గర్నుంచి పంట ఇంటికి చేరే వరకు ఏ దశలోనూ మనుషుల కొరతే కనిపించేది కాదు. కాని ఇప్పుడు కూలీల కోసం చేలు ఎదురుచూస్తున్నాయి. ఈ తరం జనం పట్నమెల్లి పనులు చేసుకుంటున్నారే తప్ప పొలం మట్టిని ముట్టుకోవడం లేదు. అందుకే కూలీల కొరత, తెగుళ్ల బెడదల రైతును కలవరపెడుతోంది. పనిచేసే జనం దొరికినా వాళ్ల కూలీని పెద్ద రైతులు మాత్రమే భరించగలుగుతున్నారు. చిన్న సన్నకారు కర్షకుల కళ్లల్లో నీళ్లు కుక్కుకుంటున్నారు. ఈ సమస్యలు అధిగమించాలంటే రైతుమిత్రులు సంప్రదాయ పద్ధతుల్ని విడనాడాలి. వినూత్న సాగు యాజమాన్యాల్ని పాటించాలి. తెలుగు రాష్ట్రాల్లో చాలామంది అన్నదాతలు కొత్త మార్గాల్లో నడుస్తూ ఖర్చుల్ని గణనీయంగా తగ్గించుకోవడమే కాదు, మంచి లాభాలను కళ్లజూస్తున్నారు. తరతరాల నుంచి వస్తోన్న సంప్రదాయ సాగు పద్ధతిలో నారు పెంచడం, దమ్ము చేయడం, నాట్లు వేయడం ఒక భాగం. నారు పెంచడం దగ్గర్నుంచి నాట్లు వేసే వరకు ఎకరాకు 10,000 రూపాయలకు పైగా ఖర్చవుతుంది. దీనిలో ఎక్కువ ఖర్చు నాట్ల కూలీలది. ప్రాంతాన్ని బట్టి ఎకరాకు 6 నుంచి 8 వేల రూపాయలను వీళ్ల కోసం పక్కన పెట్టాలి. కొత్త పద్ధతులు పాటిస్తే ఈ ఖర్చంతా మిగుల్చుకోవచ్చు. ఎకరాకు 8,000 రూపాయల వరకు ఆదా అవుతుంది కూడా. ఆ డబ్బు బలం మందులు, కలుపు మందులకు పనికొస్తుంది. పొడి నేలలో నేరుగా వెదబెట్టడం. ఖర్చుల్ని తగ్గించుకునే క్రమంలో కాడిని నమ్ముకున్నోడికి తోడుగా నిలుస్తోంది వెద వరి సాగు. ఈ విధానంలో నారు పోయడం, నాట్లు వేయడం కనిపించదు. అంటే కూలీల అవసరం ఉండదు. దమ్ము చేయకుండా పొడి నేలలోనే నేరుగా విత్తుకోవచ్చు. ఇందుకోసం వేసవిలో పడే వర్షాలను వినియోగించుకోవాలి. ఎండాకాలం వానలకు మట్టి మెత్తబడగానే కల్టివేటర్తో 1కి 2 సార్లు దున్నుకోవాలి. ఆ తర్వాత జూన్ రెండవ వారం తరువాత కురిసే తొలకరిలో భూమిని చదును చెయ్యాలి. మన దగ్గర జూలై, ఆగస్టు మాసాల్లో వానలు ఎక్కువగా కురుస్తాయి. ఆ వర్షాలు వెద సాగుకు సరిపోతాయి. ఎప్పటిలోగా వెదబెట్టాలి? వెద పద్ధతిలో వరి సాగుకు మీ ప్రాంతంలో అనువైన అన్ని విత్తన రకాలు అనుకూలమే. 140 నుంచి 150 రోజుల వ్యవధిలో ఉండే దీర్ఘకాలిక రకాలను రైతు సోదరులు ఎంచుకుంటే జూన్ చివరి వారంలోపు వాటిని విత్తుకోవాలి. 135 రోజుల కాలం గల మధ్యకాలిక రకాలను జూలై 15 లోపు విత్తుకోవాలి. స్వల్పకాలిక రకాలను జూలై చివరి వరకు విత్తుకోవచ్చు. పొలాన్ని మోటారుతో తడిపే పని లేకుండా వానాకాలం వర్షాలను ఉపయోగించుకోవాలి అంటే మాత్రం జూన్ 10 నుంచి జూలై 10 లోపు ఈ నెల రోజుల కాలంలో విత్తడం పూర్తి చేయాలి. ఒకవేళ తెలంగాణ సోనా రకాన్ని ఎంచుకుంటే జూలై 10 తరువాతే వెదబెట్టాలి. దమ్ము చేసిన పొలంలో కూడా మొలకెత్తిన విత్తనాలను చల్లుకోవచ్చు. ఎకరా సాగుకు ఎంత విత్తనం కావాలి? వెద పద్ధతిలో సన్నగింజ రకం ఎకరానికి 8 నుంచి 10 కిలోలు సరిపోతుంది. దొడ్డుగింజ రకం ఎకరాకు 10 నుంచి 12 కిలోలు చాలు. ఎరువుల యాజమాన్యం: ఒక ఎకరానికి 48 కిలోల నత్రజని, 20 కిలోల భాస్వరం, 16 కిలోల పొటాష్ అవసరం పడుతుంది. ఇందులో పొటాష్ను 8 కిలోల చొప్పున 2 భాగాలు చేయాలి. ఒక భాగం పొటాష్ని మొత్తం భాస్వరాన్ని చివరి దుక్కి దున్నే సమయంలో చల్లుకోవాలి. నత్రజని ఎరువును 16 కిలోల చొప్పున 3 సమాన భాగాలు చేయాలి. విత్తిన 15 రోజుల నుంచి 20 రోజులకు ఒక భాగాన్ని, పిలక దశలో రెండో భాగాన్ని, అంకుర దశలో మూడో భాగాన్ని వేసుకోవాలి. చివరి దశలో నత్రజని ఎరువును వేసే సమయంలోనే మిగిలిన 8 కిలోల పొటాష్ను కూడా కలపాలి. ఈ దశలో మరో 12 కిలోల నత్రజని వేసుకోవాలి. అవసరాన్ని బట్టి సూక్ష్మ పోషకాలను వాడాలి. కలుపు నివారణ: వెదబెట్టే పద్ధతిలో కలుపు యాజమాన్యం చాలా కీలకం. గింజ విత్తిన నెలన్నర వరకు కలుపు లేకుండా చూసుకోవాలి. కలుపు నివారణకు శాస్త్రవేత్తలు సూచించిన మేరకు కలుపు మందులు వాడాలి. ఒక ఎకరాకు 1 లీటర్ పెండిమిథాలిన్ లేదా 700 గ్రాముల పెండిమిథాలిన్ ఎక్స్ట్రా వాడాలి. దీనిని 200 లీటర్ల నీటిలో కలిపి విత్తనం విత్తిన 2 రోజుల్లోపు పిచికారీ చేయాలి. పిచికారీ సమయంలో మడిలో తేమ ఉంచేలా చూసుకోవాలి. జులైలో వర్షాలు మొదలయ్యాక కలుపు పెరుగుతుంటే సరైన అదనులో అనువైన కలుపు మందులు వాడాలి. కలుపు మందులకు ఇసుక లేదా ఎరువులను అస్సలు కలపకూడదు. రైతన్నలు ఈ విషయాన్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. విత్తనం విత్తిన 15 నుంచి 20 రోజులకు పొలంలో కలుపును మరోమారు పరిశీలించాలి. కలుపు తీవ్రతను బట్టి కలుపు మందును మార్చాలి. కలుపు ఇబ్బడి ముబ్బడిగా ఉంటే ఎకరానికి బిస్ పైరిబాక్ సోడియం 100 నుంచి 120 మిల్లీలీటర్లు లేదా పెనాక్సిలం సైహలోఫాస్ బి బ్యూటైల్ కలిపి ఉన్న మందును 800 మిల్లీలీటర్లను వినియోగించుకోవచ్చు. వీటిని 200 లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేయాలి. మీరు వాడేది హెర్బిసైడ్ టాలరెంట్ నుజీ మ్యాక్సిమా వరి విత్తనమైతే ఇవాజితాఫిర్ కలుపు మందును లీటర్ నీటికి 2.66 మిల్లీలీటర్ల చొప్పున వాడుకోవచ్చు. నీటి యాజమాన్యం: వెదబెట్టే పద్ధతిలో నీళ్ల వాడకం చాలా తగ్గుతుంది. తొలకరి వర్షాల్లో విత్తనాన్ని విత్తితే జూలై, ఆగస్టులో కురిసే వర్షాలు వరి పైరుకు సరిపోతాయి. ఒకవేళ ఎండలు ఎక్కువగా ఉండి వర్షాలు పడకపోతే నేలలో తేమ తగ్గకుండా బోర్ల ద్వారా నీళ్లు పెట్టాలి. చిరుపొట్ట ప్రారంభం నుంచి పూత, వెన్ను పాలు పోసుకోవడం, పాలగింజ గట్టిపడే వరకు మడిలో ఒక అంగుళం మేర నీరు నిలువ ఉండేలా చూసుకోవాలి. కోతకు వారం ముందు నుంచే తడులివ్వడం ఆపేయాలి. చీడపీడల నివారణ. చీడపీడల నివారణ కోసం సంప్రదాయ సాగు విధానంలో ఏ పద్ధతులు పాటిస్తారో అవే పద్ధతులను వెద పద్ధతిలోనూ పాటించవచ్చు. అనువైన పురుగుమందులు పిచికారీ చేసి పంటను కాపాడుకోవచ్చు. వెద పద్ధతిలో ప్రయోజనాలు: ప్రత్యేకంగా తడులివ్వకుండా వానలను సద్వినియోగం చేసుకుంటున్నాం కాబట్టి 30% వరకు నీటి ఆదా. అదనులో విత్తుకోవడం వల్ల సంప్రదాయ సాగుతో పోలిస్తే 10 కిలోల వరకు విత్తనం ఆదా. కూలీల సమస్యకు పరిష్కారం. నాట్లు వేయడం ఉండదు కాబట్టి నాట్ల కూలీల ఖర్చు మొత్తం ఆదా. సంప్రదాయ సాగు కంటే 7 నుంచి 10 రోజుల ముందే పంట చేతికొస్తుంది. రెండో పంటను సకాలంలో ప్రారంభించవచ్చు. తగ్గే ఖర్చు, పెరిగే ఆదాయం. ఎకరానికి 10 కిలోల విత్తనం ఖర్చు తగ్గుతుంది. నారు నుండి అవసరముండదు కాబట్టి ఈ రూపేణా కనీసం 1000 రూపాయలు ఆదా అవుతుంది. నాట్ల కూలీల ఖర్చు దాదాపు 6,000 రూపాయల వరకు తగ్గుతుంది. వెద పద్ధతిలో పురుగు సమస్య కూడా బాగా తగ్గిందని రైతులు అనుభవపూర్వకంగా చెబుతున్నారు. కాబట్టి పురుగుమందుల ఖర్చు కూడా ఆదా అవుతుంది. మొత్తం కలిపితే ఎకరానికి 10,000 నుంచి 12,000 రూపాయల వరకు ఖర్చు తగ్గుతుంది. పెట్టుబడి వ్యయాన్ని తగ్గించాం కాబట్టి ఆ మేరకు ఆదాయం సంపాదించినట్లే అవుతుంది. దిగుబడి: వెద పద్ధతిలో ఎకరానికి 35 నుంచి 40 బస్తాలను కళ్లజూడొచ్చు. నేల సారం, సాగు యాజమాన్యం సమర్థవంతంగా ఉంటే 40 పైబడి కూడా తీయొచ్చు. సాగును సంక్రాంతిలా మార్చే వెద పద్ధతిని అనేక రాష్ట్రాల వ్యవసాయ విశ్వవిద్యాలయాల శాస్త్రవేత్తలు కూడా ప్రోత్సహిస్తున్నారు. తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభాన్ని కళ్లజూడొచ్చంటూ రైతుల్లో అవగాహన పెంచుతున్నారు. కొన్ని క్షేత్రాలను ఎంపిక చేసి దగ్గరుండి ధాన్యాన్ని వెదబెట్టిస్తున్నారు.